హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక డిజైనర్ కుషన్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. మనం శారీని కట్ చేయకుండా ఒక శారీని తీసుకునేసి పక్కన పెట్టేసుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి మనం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించలేదు. ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ప్లేట్ పెట్టుకునేసి ఈ విధంగా కాటన్ క్లాత్ను కట్ చేసుకున్నాను. 2 లేయర్స్గా కట్ చేసుకుంటాం కదండి, వాటిలో ఒక పీస్ అనేది తీసేసుకుని సపరేట్గా పెట్టేసుకునేసి దానిపైన డిజైన్ లాగా చేసేదానికి నేను ఆపోజిట్ కలర్లో డార్క్ కలర్లో ఒక క్లాత్ తీసుకునేసి అది 2.5 ఇంచి అనేది మనం టేప్తో పెట్టుకోవాలండి. నేను అందాజుగా పెట్టేసుకునేసి ఈ విధంగా 2.5 ఇంచి మైను నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న క్లాత్ను మనం జాయింట్ చేసే అవసరం లేదు. యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్కు పై భాగంలో మనము కుట్టుకోవాలండి. అలాగే రన్నింగ్ స్టిచ్ మనము దూరం దూరంగా కుట్టుకుంటూ మనము థ్రెడ్ అనేది పైకి లాగినామంటే మనకు కుచ్చులాగా వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. అదేవిధంగా నాకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా మనం తీసుకున్న క్లాత్కు పై భాగంలో ఈ విధంగా కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత థ్రెడ్ అనేది పైకి లాగినామంటే మనకు కుచ్చులాగా వస్తుంది. అదేవిధంగా మనము మిగతా క్లాతులను కూడా కట్ చేసుకున్న క్లాతులను కూడా జాయింట్ చేయకుండా దీనికి కంటిన్యూగా ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇలాగా మనము ఫ్రిల్లాగా అంటే కుచ్చులాగా కుట్టుకుంటే మనకు వీటితో మనము ఈ కుషన్కు సర్కిల్ షేప్ కుషన్కు డిజైన్ లాగా చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ కుషన్ లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా, అదేవిధంగా చినిగిపోయిన శారీస్ను కూడా మనము వేస్ట్గా పక్కన పడేసేదానికన్నా, కబోర్డ్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము కుషన్స్ అనేది చేసుకుంటే ఒక శారీతో అయితే మనము సోఫాలోకి 3 కుషన్స్ చేసుకోవాలండి. అదేవిధంగా 2 శారీస్తో మనం చేసుకున్నట్టయితే సర్కిల్ షేప్ అనేది 2 శారీస్కి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది ఆల్రెడీ మన వీడియోస్లో ఉన్నదండి. అదే అంత లెంత్ పెట్టుకునేసి మనం కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనం 2 శారీస్ని పెట్టుకునేసి కుషన్ అనేది రెడీ చేసుకోవచ్చండి. మనము సోఫాలోకి అయితే కార్నర్స్లోకి 2 శారీస్ అయితే చాలా బాగుంటుంది. కార్నర్స్లోకి ఒక 2 కుషన్స్ అయితే 2 శారీస్తో సరిపోతుంది. అదేవిధంగా ఒక శారీతో అయితే మనము 3 కుషన్స్, అదేవిధంగా చైర్స్లకైతే ఒక 2 కుషన్స్ అయితే సరిపోతుంది, లేదా 1 కుషన్ అయినా కూడా సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం శారీని కట్ చేయకుండా మనం ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఇదే విధంగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే easy craft, old saris reuse ideas, అదేవిధంగా యూస్ఫుల్ టిప్స్, మోరల్ స్టోరీస్, రంగోలీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి అవన్నీ కూడా యూజ్ చేసుకోండి. ఈ విధంగా మనము కట్ చేసుకున్న క్లాత్ అంతా కూడా ఫ్రిల్ లాగా అంటే కుచ్చులాగా కుట్టేసుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న సర్కిల్ షేప్ క్లాత్ అనేది ఒకటి తీసుకునేసి ఒక లేయర్ తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఆ క్లాత్కు మనము కుట్టాము చూడండి ఫ్రిల్ లాగా, దాన్ని పైన అనేది ఆ క్లాత్ను పెట్టుకునేసి ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మొత్తం కూడా ఈ విధంగా కుచ్చులాగా కుట్టుకోవాలండి. యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా మనము జాయింట్ చేసుకోవాలండి. మనము కట్ చేసుకున్న సర్కిల్ షేప్ క్లాత్ అనేది ఒకటి తీసుకునేసి దానికి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుచ్చులాగా కుట్టుకున్న క్లాత్ను పైకి పెట్టుకునేసి ఆ క్లాత్కు మనము జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకునేసి మనం చుట్టూ కూడా సర్కిల్ షేప్ మొత్తం కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలండి. మరొకటి ఉంటుంది అండి, మనం లేయర్ 2 లేయర్స్ కదండి, ఆ మరొకటి 2 లేయర్స్లో మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక దానికి గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత దానిపైన అనేది అంటే మనం కుట్టే దానిపైన అనేది పెట్టేసుకునేసి ఈ విధంగానే రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా యాంకర్ థ్రెడ్తో మనము నీడిల్తో కుట్టేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. డిజైనర్ కుషన్స్ అనేది రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ వేస్ట్గా పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ కుట్టేసిన తర్వాత క్లాత్ మొత్తము ఇలాగ వచ్చింది కదండి. మరొక లేయర్ తీసుకునేసి నేను చూపిస్తున్నాను చూడండి. శారీని కట్ చేయకుండా పెట్టాలి కనుక కొద్దిగా గ్యాప్ అనేది వదిలేసుకునేసి ఈ విధంగా మనము కుచ్చులాగా కుట్టుకున్నాం చూడండి. దానికి పైన అనేది ఈ 1 లేయర్ను పెట్టేసుకునేసి యాంకర్ థ్రెడ్తో మనం నీడిల్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా జాయింట్ చేసేసుకోవాలండి. అలా జాయింట్ చేసేసుకున్న తర్వాత మనము కుట్టుకున్నప్పుడు ఆ కుచ్చులాగా ఉండేది లోపలికి వస్తుంది. అంటే మనము మరొక లేయర్ అనేది పెట్టుకునేసి రివర్స్లోకి కుట్టుకుంటాను కదండి. ఇలాగ కుట్టేసిన తర్వాత మనము రివర్స్ చేసుకుంటే మనకు డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక గ్యాప్ అనేది ఈ విధంగా వదులుకున్నాం కదండి. ఆ గ్యాప్లో నుండి మనం శారీని అనేది పెట్టేసుకోవాలి. ఆ గ్యాప్ను కూడా మనము ఈ క్లాత్ అనేది 2 లేయర్స్గా లోపలికి మర్చుకునేసి ఒక చేతితో పట్టుకుంటూ మనము జాయింట్ అనేది చేసేసుకోవాలండి. అప్పుడు కూడా మనము యాంకర్ థ్రెడ్తోనే మనం నీడిల్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగానే కుట్టేసుకుంటే చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ శారీని పెట్టేసిన తర్వాత ఒకసారి చేత్తో అంతా కూడా ఒక నిమిషం పాటు బాగా సర్దేసుకునేసి తర్వాత మనం గ్యాప్ పెట్టుకున్న క్లాత్ను లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము దూరం దూరంగా రన్నింగ్ స్టిచ్ అనేది ఆ గ్యాప్ను కుట్టేసుకోవాలండి. సన్ఫ్లవరు కుషన్ అనేది డిజైనర్ కుషన్ను రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా అండి. మనం ఎప్పుడు కానీ కుషన్ అనేది లైట్ కలర్ తీసుకుంటే మనం డిజైన్ లాగా కుట్టేది డార్క్ కలర్లో తీసుకోవాలి. అదేవిధంగా మనము కుషన్ను డార్క్ కలర్లో తీసుకుంటే మనం చుట్టూ పెట్టే డిజైన్ అనేది లైట్ కలర్లో తీసుకోవాలి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత చేత్తో నీట్గా మనము సర్దుకోవాలండి. ఇలాగా చేత్తో బాగా సర్దుకునేస్తే మనం కుట్టిన కుచ్చులాగా ఉండేది ఫ్లవర్ లాగా వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫైనల్ లుక్ ఇలా వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. మనకు సోఫాలోకైతే 3 పిల్లోస్ కావాలి ఒక శారీతో. అదేవిధంగా టూ కుషన్స్ అయితే 2 శారీస్తో అయితే సరిపోతుంది. అదేవిధంగా చైర్స్లకు అయితే 2 కుషన్స్ అయితే సరిపోతుందండి. ఫైనల్ లుక్ ఇలా ఉంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you.